ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ చాలా పెద్ద తప్పు చేస్తున్నావు తల్లి, తప్పు మీద తప్పు చేస్తూనే పోతూ ఉన్నావు. నీ కష్టాలన్నింటికి, నీ కన్నీళ్ళన్నింటికి, నీ దరిద్రానికి, నువ్వు అనుకున్న పనులన్నీ జరగకపోవటానికి, ఆర్థిక ఇబ్బందులకి, అప్పుల బాధలకి, అనారోగ్య సమస్యలకి, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టు నీ జీవితం ఉండటానికి, ప్రతి ఒక్క దానికి కారణం నువ్వు చేస్తున్న ఈ తప్పులే. అదేంటో చెప్తాను, వింటావా? విని తట్టుకునే ధైర్యం ఉందా బిడ్డ? ఇప్పుడే చెప్తాను, గుండె గుప్పెట్లో పెట్టుకుని విను. విన్నావు అంటే గూబలు పగిలిపోతాయి, గుడ్లు తేలేస్తావు. అలాంటి కొన్ని తప్పులని పొరపాట్లను చేస్తున్నావు. అవి చిన్న చిన్నవే కదా, ఏముందిలే అని నువ్వు చేస్తున్నావు. ఆ చిన్నవే నీ జీవితానికి ఎంత పెను ముప్పును తెస్తున్నాయో నీకు తెలుసా? వాటి వల్ల ఎంత నష్టపోతున్నావో నీకు తెలుసా? ఏం కోల్పోతున్నావో నీకు తెలుసా? తెలియాలి అంటే నీ సాయి చెప్పిన ప్రతి మాట విను, ప్రతి మాట ఆలకించు, ప్రతి మాట మనసు లోతుల్లోకి తీసుకుని అక్కడ రాసి పెట్టుకో బిడ్డ, మనసు పుటల్లో రాసి పెట్టుకో. నీ జీవితంలో ఈ తప్పులు చెయ్యవు. నువ్వే కాదు, నీ బిడ్డల బిడ్డల తరతరాలకి కూడా చెప్తావు, ఇలాంటి తప్పు చెయ్యకు, దీనివల్ల ఎన్ని కష్టాలు వస్తాయి, ఎంత సంపాదించినా నిలవకుండా ఖర్చు అయిపోతుంది, కోట్లకు ఉన్నవాళ్ళు కూడా కటిక పేదవాళ్ళు అయిపోతారు, ఈ తప్పులు చెయ్యకు అని నీ బిడ్డలకు నీ వారసులకు కూడా నువ్వు చెప్తావు. ఒక్కటంటే రెండంటే రెండు నిమిషాలు బిడ్డ, నీ భవిష్యత్తు కోసం నీ సమయాన్ని నీ సాయికిచ్చి చూడు, నీ జీవితాన్ని ఎంతలో మార్చి చూపిస్తాడో నీకే అర్థమవుతుంది. వదులుకున్నావంటే నీ ఎంత దురదృష్టవంతురాలో ఇంకొకరు ఉండరు. ఆ తర్వాత తీరిగ్గా కూర్చుని ఒక్కరోజు పశ్చాత్తాపడతావు చూడు బిడ్డ. నా బాబా ఒక తల్లిలాగా, ఒక తండ్రిలాగా, ఒక గురువులాగా, ఒక దైవంలాగా, ఒక తోడు నీడలాగా, ఒక నీడలాగా, ఇంటికి పెద్దలాగా నన్ను హెచ్చరించారు. ఆ రోజు నాకు జాగ్రత్తలు చెప్పారు, ఒక అమ్మలా పాఠాలు నేర్పారు, ఈ తప్పులు చెయ్యకు తల్లి అని. కన్న తల్లి తన బిడ్డకు ఎలా అయితే అన్నీ నేర్పిస్తుందో మంచి చెడు అన్నీ, అలా నా సాయి చెప్పను వస్తే కూడా వినలేదు, నేను నిర్లక్ష్యం చేశాను, అందుకే ఈరోజు అనుభవిస్తున్నాను అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటాం. అలాంటి ఒక్క పరిస్థితి నా బిడ్డకు రాకూడదు అని మరీ మరీ హెచ్చరిస్తున్నాను. జాగ్రత్త బిడ్డ, వదులుకోకు, బాధపడతావు అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక రహస్యమైన సందేశంతో వచ్చారండి. అసలు బాబాగారు ఏం చెప్పబోతున్నారు, బాబాగారి మాటల వెనుక మర్మం ఏంటి, అర్థం ఏంటి, అంతరార్థం ఏంటి, తప్పకుండా తెలుసుకుని తీరాల్సిందే. తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే బాబా గారు గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. బాబా గారి కోసం అయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే ఓం సాయిరామ్ అంటూ వీడియో కింద కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారు మరింత త్వరగా మీ కోరికలను నెరవేరుస్తారు. మీ పక్కన కూర్చుని ప్రేమగా తల నిమురుతో ఈ ఒక్క సందేశాన్ని మీకు అందించిన భావన మీకు కలుగుతుంది, నేను మాటిస్తున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక నిన్న ఒక వ్యక్తి అండి, బాగా బ్రతికిన ఫ్యామిలీ, అంటే పార్ట్నర్షిప్లో బిజినెస్ చేసి మోసం చేశారు. ఎంత మోసపోయారు అంటే కోలుకోలేని దెబ్బ కొట్టేశారు. చేతిలో రూపాయి లేని స్థితికి తీసుకొచ్చేశారు. అంటే లెక్కల్లో తేడాలు చేశారు, దొంగ లెక్కలు చూపించారు. అంటే వీరి తరపున ఒక్క రూపాయి కూడా లేదు అని వాళ్ళు చూపించారు, వాళ్ళ తీసేశారు. ఏం చెయ్యాలో తోచట్లేదు. ఇన్నాళ్ళు రిచ్గా రాయలుగా బ్రతికిన వాళ్ళు ఇప్పుడు రూపాయి లేదంటే ఏం చేయాలో దిక్కు తోచని ఒక అయోమయంలో ఉన్నట్టుంది వాళ్ళ పరిస్థితి. ఎలా ఉందంటే ఒక మూడు నెలలకి ఫుల్గా తల్లకిందులు అయిపోయారు, చాలా ఇబ్బంది పడ్డారు. అలాంటి సమయంలో ఆయన బాబాగారి భక్తులు, బాబాగారి ఓదార్పు కోసం ఇలా చూస్తూ మన ఛానల్ని ఫాలో అవుతున్నప్పుడు ఈ గురువు గారి గురించి చూశారు. ఒక్కసారి గురువు గారికి కాల్ చేసి మాట్లాడదామని గురువు గారిని మాట్లాడారు. గురువు గారు ఏం పూజలు చేశారో, ఎలాంటి పరిష్కారాలు అందించారో నాకు తెలియదు. బాబా గారే నాకు ఈ గురువు గారిని పరిచయం చేసినట్టు అనిపించిందండి. నా జీవితంలో మళ్ళీ కూడా నాకు ఆఫర్స్ రావటం మొదలు పెట్టాయి. ఒక్కొక్కటి వస్తున్నాయి. అంటే నేను బిజినెస్ చేసుకోవటానికి నా ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు మేము ఇన్వెస్ట్ చేస్తాం, నీకు ఉన్నప్పుడు తిరిగి ఇవ్వు, దాంట్లో డబుల్ ఇన్కమ్ చేసుకుని తర్వాత తిరిగి ఇవ్వు అని అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారండి అంటూ ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ని షేర్ చేశారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒకసారి ట్రై చేసి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మేముండే సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఈరోజు నేను చెప్పబోతున్న సందేశాన్ని మనసు పెట్టి విను తల్లి, మనసు లోతుల్లోకి తీసుకో.
ఎలా చెప్తానంటే, ఒక గురువు తన శిష్యుడికి పాఠం చెప్పినట్టు, ఒక కన్న తల్లి తన బిడ్డను కాపురానికి పంపేటప్పుడు తగు జాగ్రత్తలు చెప్పినట్టు అన్నీ కూడా చెప్తాను. నా మాట విన్నావు, ఈ పనులు చేయకుండా ఉన్నావు అంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు అడుగుతూనే ఉన్నావు కదా బాబా, ఏ పని చేసినా కూడా ముందుకు వెళ్ళటం లేదు, అర్ధాంతరంగా ఆగిపోతుంది, ఏం చేసినా నష్టాలే, ఎటు చూసినా ఆర్థిక ఇబ్బందులే, ఎటు చూసినా అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలే, ఒకటనుకుంటే జీవితం ఇంకొకలా వెళ్తూ ఉంది, ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నాను, ఈ జీవితానికి కన్నీళ్లు కష్టాలు తప్ప ఇంకేమీ లేవా బాబా అంటూ ఎన్నాళ్ళు ప్రశ్నించావు, ఎన్నాళ్ళు బాధపడ్డావు బిడ్డ. దానికన్నీ సమాధానం ఈరోజు చెప్తాను, జాగ్రత్తగా విను. ఎందుకంటే నువ్వు ఏ తప్పులు పొరపాట్లు చేయటం వల్లే ఈరోజు ఎన్ని కష్టాలను అనుభవిస్తున్నావు తల్లి. ఇక నుంచి భయపడాల్సిన పని లేదు. ఈ పనులు మానేశావు, ఈ తప్పులు మానేశావు, ఈ పొరపాట్లు మానేశావు అంటే నీ జీవితం దానంతట అదే చక్కబడుతుంది. నీ జీవితంలో అనుకున్న ప్రతి ఒక్కటి చక్కగా జరిగిపోతుంది. ఇక మీదట నీ జీవితంలో అన్ని ఆనందాలే, సంతోషాలే, ఐశ్వర్యాలే, సిరి సంపదలే ఉంటాయి. కాబట్టి నీ తండ్రి మాట ఒక్క రెండు నిమిషాలైతే తప్పకుండా విని తీరాలి బిడ్డ. ఎందుకంటే నీకు కూడా తెలుసు, నీ సాయికి తన బిడ్డలు బాగుంటేనే, తన బిడ్డల ముఖంలో జీవితంలో ఆనందంగా సంతోషంగా ఉంటేనే ఇక్కడ ఈ సాయి మనసు కూడా ఉప్పొంగిపోతుంది. లేకపోతే సాయి మనసు కూడా విలవిల్లాడిపోతూనే ఉంటుంది బిడ్డ. కాబట్టి జాగ్రత్తగా విను. ముఖ్యంగా ఇక్కడ ఏం చెయ్యాలి అంటే, పొద్దెక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు బిడ్డ. ఆ సమయంలో ఇల్లు వాకిలి చిమ్ముకోవాలి. ఎందుకంటే ఆలస్యంగా నీళ్లు చిమ్మితే సూర్యుడి మొహాన నీళ్లు చల్లినట్టు అవుతుంది. అది ఎంత ఆగ్రహానికి గురి చేస్తుంది. నువ్వు ఎక్కడైనా ఒక చోట ఉంటే ఎవరైనా తీసుకొచ్చి నీ మొహాన నీళ్లు చల్లితే ఎంత చిరాకు, ఎంత కోపం వస్తుంది కదా. అలాంటప్పుడు సూర్య భగవానుడికి కూడా చిరాకు, కోపం రాదా? దానివల్ల నీ జీవితంలో కష్ట నష్టాలు ఎదురవుతాయి కదా. తిన్న ఎంగిలి కంచం ముందు చాలాసేపు అలా కూర్చోకూడదు బిడ్డ. తిన్న స్థలం నుంచి కాస్త పక్కకి జరగాలి. అలా జరిగైనా కూర్చోవాలి. కానీ చెయ్యి కడిగి అక్కడే కూర్చుంటే ఎన్నో దోషాలు నిన్ను అంటుతాయి బిడ్డ. అలాగే ఇల్లు ఊడ్చిన తర్వాత కూడా చీపురుని ఎక్కడ పడితే అక్కడ పడేయటం లేదా నిల్చోబెట్టటం ఇట్లాంటివి చెయ్యకు. ఎందుకంటే చీపురుని సాక్షాత్తు లక్ష్మీ అమ్మతో సమానంగా భావిస్తావు కదా బిడ్డ. అలాంటప్పుడు తన్నచ్చా, కాలుతో తొక్కుకుంటూ వెళ్ళొచ్చా, ఎలా పడితే అలా పడేయొచ్చా? అలాగే వంటగదిలో వాడిన మసి బట్టలను పొద్దుపోయాక ఉతకకూడదు. అంటే చీకటి పడ్డ తర్వాత ఇలా మసి బట్టలనే కాదు, ఏ బట్టలను కూడా ఉతకకు. నీ ఇంట్లో దరిద్రం దూరుతుంది నీ ఇంట్లోకి. సంధ్యాకాలంలో అస్సలు నిద్రపోకు, ఆహారం అస్సలు తినకు, గొడవలు పడకు. ఎందుకంటే ఆ సమయం ప్రదోషకాలం. ధ్యానం, పూజలు చెయ్యటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. దైవశక్తి నీ ఇంట్లోకి ప్రవేశించే సమయం, దైవానుగ్రహం నీ మీద ఉండే సమయం. అలాంటిది దైవమే నీ ఇంటికి వెతుక్కుంటూ వస్తున్న సమయంలో నీ ఇంట్లో అరుపులు, గోలలు, గొడవలు, కేకలు వినిపిస్తే అక్కడ ఎవరైనా ఒక్క నిమిషం ఉండగలరా? నువ్వే ఆలోచించు. ఎవరైనా తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో గొడవలు పడుతూ వాళ్ళు అరుచుకుంటూ గోల చేసుకుంటూ ఉంటే నువ్వు వెళ్తావా? గుమ్మంలో నుంచి అటు నుంచి అటే బయటకు వచ్చేస్తావు. వీళ్ళింట్లో ఇంతగా అరుపులున్నా ఈ సమయంలో వెళ్ళటం మంచిది కాదు అని కదా. అలాంటప్పుడు దైవశక్తి నీ ఇంటికి ఎలా వస్తుంది బిడ్డ? కాబట్టి జాగ్రత్త. గొడవ పడటానికి కూడా ఒక సమయం ఉంటుంది. అది కూడా సానుకూలంగా అన్నీ కూడా పరిష్కరించుకోవచ్చు. అన్నీ కూడా గొడవలు, కేకలతో అన్నీ కూడా నీకు పరిష్కారం అన్నది అవ్వవు కదా. కొన్ని సానుకూలంగా సామరస్యంగా కూడా పరిష్కరించుకోవచ్చు. అలాగే చాలామంది కూడా ఏం చేస్తుంటారు బిడ్డలు అంటే, ముఖ్యంగా ఆడవాళ్ళు స్నానం చెయ్యకుండా ఎక్కువగా మాట్లాడుతూ చిరాకుతో కోపంతో వంట చేస్తూ ఉంటారు. ఈ విధంగా వంటను అస్సలు చెయ్యకు తల్లి. శుభ్రంగా స్నానం చేసి చాలా ప్రశాంతమైన మనసుతో కుదిరితే దైవనామ స్మరణ చేసుకుంటూ మనసులో వంట చెయ్యి. దీనివల్ల వంట రుచి ఎంత పెరుగుతుందో తెలుసా? విపరీతంగా వంట రుచి పెరుగుతుంది. నువ్వు నువ్వే ఆశ్చర్యపోతావు, ఎంత రుచిగా ఉంది ఈ వంట అని. అదే నువ్వు స్నానం చెయ్యకుండా, మనసు ప్రశాంతంగా లేకుండా, శరీరం శుభ్రంగా లేకుండా చికాగ్గా చిరాగ్గా వంట చేసావు అంటే ఆ వంటలోకి ఏం పదార్థాలు వేస్తున్నావో, ఏం చేస్తున్నావో నీకే తెలియని ఒక స్థితిలో ఎలా పడితే అలా చేసేస్తావు. ఎందుకంటే మనసుకు స్థిమితం ఉండదు కదా. అప్పుడు అప్పుడు చేసే వంట ఒక పని కూడా అంత చక్కగా ఉండదు బిడ్డ. ఒక్కసారి స్నానం చేసి మనసు ప్రశాంతంగా ఉంచుకొని దైవనామ స్మరణ చేస్తూ వంట చేసి చూడు, దాని రుచి అమోఘంగా పెరిగిపోతుంది. తిన్న వాళ్లకు ఇంట్లో ఎంతో ఆరోగ్యం చేకూరుతుంది. వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉంటారు. ఇంటి ఇల్లాలు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో ఆ ఇల్లు ఇల్లే ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు ఇల్లాలు చిరాగ్గా చికాగ్గా అరుస్తూ కేకలు పెడుతూ ఉంటుందో ఆ ఇంట్లో మనుషులందరూ కూడా అలానే చికాకు చిరాగ్గానే ఉంటారు. కాబట్టి ప్రశాంతత అన్నది నీ చేతుల మీద, నీ మీద ఆధారపడి ఉంది. అంతేకాని నువ్వు అరిసి గోల చేసేస్తూ ఇంట్లో వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి అంటే ఉండరు కదా బిడ్డ. ఈ తప్పు వెంటనే మానేయాలి. ఇలా చేసావు అంటే ఇంట్లో వారు అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారు. సాయంత్రం ఆరు దాటాక ఉప్పు, నూనె ఇలాంటివి, కోడిగుడ్లు ఇలాంటివి ఇంటికి అస్సలు తెచ్చుకోకు. అవి శని స్థానాలు. అవి తెచ్చుకుంటే శనిని నీ ఇంటికి నువ్వు వెంట పెట్టి తెచ్చుకున్నట్టు అవుతుంది. శనివారం రోజు చెప్పులు గొడుగు, గుడ్లు అస్సలు తెచ్చుకోకు. ఇనప వస్తువుల్ని ఇంటికి తెచ్చుకోకు. ఎందుకంటే శని భగవానుడికి స్థానాలు కాబట్టి ఇక ఆయన్ని వెంటబెట్టి తీసుకొచ్చుకున్నట్టే అవుతుంది. మరి శనిదేవుడు చెడ్డవాడా అంటే కాదు బిడ్డ, తప్పులకి పాఠాలను నేర్పిస్తాడు. కానీ ఆయన ఉంటే కొంచెం భయంగా భక్తిగా ఉండాలి. నువ్వు ఎలా పడితే అలా ఉంటే తాట తీసి ఆరబెట్టేస్తాడు. శనివారం రోజు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకురాకు, ధరించు. ఎందుకంటే శనివారం కానీ గురువారం కానీ నలుపు బట్టల్ని ధరించుకో. నీకు తెలుసు, నీ సాయికి కూడా నలుపు అంటే ఇష్టం లేని రంగు అని తెలుసు. అలాగే ఎవరైనా శనివారం రోజు బహుమతిగా ఇనుము వస్తువులు, నల్లటివి, నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే అస్సలు తీసుకోకు. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని ఎప్పుడూ కూడా భర్త చేతికి అందివ్వకూడదు. ఆ ఇంట్లో దరిద్రం తాండవం ఆడుతుంది. ఆ ఇంట్లో లక్ష్మి ఉండదు బిడ్డ, ఈ విషయం గుర్తుంచుకో. అలాగే చిరిగిపోయిన చాపల మీద అస్సలు పడుకోకు. చాలా మంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ళు కాళ్ళు చాపుకొని కూర్చొని ఉంటే అక్కడ దాటుకుంటూ వెళ్ళిపోతారు. అది ఎంత దోషమో తెలుసా బిడ్డ? అలా దాటకూడదు, అది చాలా తప్పు కూడా. అలా కాళ్ళు దాటి వెళ్ళటం మంచిది కాదు. అలాగే ఇంటిని, బట్టల్ని శుభ్రం చేశాక వచ్చే మురికి నీరు శరీరంపై ఎట్టి పరిస్థితుల్లో కూడా పడకూడదు. చాలా మంది బిడ్డలు బట్టలు ఉతికేసి నీళ్లను కాళ్ల మీద వేసుకుంటూ ఉంటారు. దరిద్రాన్ని ఇంట్లోకి తెచ్చుకున్నట్టే అవుతుంది. బయటకు పంపాల్సిన దరిద్రాన్ని నీ ఒంటి మీద, నీ బట్టల్లో ఉన్న దరిద్రాన్ని ఏవైతే నీళ్లతో పాటు బయటకు పంపాలో మళ్ళీ నీ కాళ్ల మీద వేసుకుని, నీ కాళ్ల మీద పోసుకుని మళ్ళీ ఇంట్లోకి తెచ్చుకుంటున్నావు. ఇంక నువ్వు ఎలా వెళ్ళగొడుతున్నావు? నీ కష్టానికి, నీ కన్నీళ్ళకి కారణమవుతాయి ఇవన్నీ అంటే కావా? ఎప్పుడైతే ఇంట్లో దరిద్రం ఉంటుందో ఆ ఇంట్లో బాధలు కన్నీళ్లే కదా అనుభవించాలి. సంతోషాలు ఉంటాయా? దైవశక్తి ఉంటుందా? చాలా మంది ఆ నీటిని కాళ్ల మీద పోసుకుంటూ ఉంటారు తల్లి. ఇలా చేస్తే దరిద్రం నీ ఇంట్లో తిష్ట వేసుకుంటుంది, తాండవిస్తుంది. జాగ్రత్త. భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. భోజనానికి ముందే స్నానం చేసి ఆ తర్వాతే దైవనామ స్మరణ, ధూపమో దీపమో నైవేద్యమో పెట్టుకుని ఆ తర్వాత నువ్వు భోజనం చెయ్యాలి. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుంచి ఒక్క ఆకును కూడా తెంచకు. అలాగే మంచం మీద కూర్చొని అన్నం తినకు. పరుపు మీద కూర్చొని అన్నం తినకు. అలాగే మంచం మీద కూర్చొని డబ్బులు లెక్క పెట్టకు. పడుకునే పక్కల మీద కూర్చొని డబ్బుల్ని లెక్క పెట్టడం వల్ల లక్ష్మీదేవిని అవమానించినట్టే. కాబట్టి ఈ ఒక్క తప్పు ఎప్పుడూ కూడా చెయ్యకు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడపపై కూర్చోకు. పిల్లలు చూస్తూ ఉండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు బిడ్డ, వాళ్ళు కూడా అలా తయారవుతారు. డబ్బులు లెక్కించేటప్పుడు ఇలా ఎంగిలి తీసుకుంటూ ఉమ్ము పెట్టి అస్సలు లెక్కించకూడదు. ఇది లక్ష్మీదేవిని అవమానించినట్టే. ఒక్క నిమిషం కూడా నీ దగ్గర ఉండదు. అమ్మ ఎప్పుడైతే నీ దగ్గర నుంచి వెళ్ళిపోతుందో అష్ట కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. నోట్లను లెక్క పెట్టేటప్పుడు ఎంగిలి తడి చేసుకుంటూ ఎప్పుడూ కూడా లెక్కించకు. స్నానం చేసిన తర్వాత చాలా మంది ఉతికిన బట్టలు ఉండి కూడా ఏముందులే కాసేపు వేసుకున్నా అని విడిచిన బట్టల్ని మళ్ళీ ధరిస్తారు. అలా అస్సలు చెయ్యకు. అలాగే ఆడవాళ్ళు పడుకునే ముందు గాజులు, కమ్మలు, తాళిబొట్టు లాంటివి తీసి అస్సలు నిద్రించకూడదు బిడ్డ. ప్రతిసారి ఇచ్చి పుచ్చుకునేటప్పుడు కేవలం కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి. ఎడమ చేతితో ఇవ్వటం తీసుకోవటం చెయ్యకు. నేల మీద పడిన ఆహారాన్ని కాలితో అస్సలు తొక్కకు. తొక్కితే ఏడేడు జన్మల దాకా కూడా మళ్ళీ నీకు సరైన తిండి దొరకదు. పూజ చేసేటప్పుడు నుదుటిన కుంకుమ బొట్టు ధరించి పూజ చెయ్యాలి. బొట్టు లేకుండా ఎప్పుడూ పూజ చేయకు తల్లి. చీకటి పడిన తర్వాత ఇంట్లో లైట్లు వేసిన తర్వాత ఇంటిని ఊడవటం అస్సలు చెయ్యకు. లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, జాగ్రత్త. అమ్మని కాపాడుకోవాలంటే ఒక్కటి కాదు, రెండు కాదు, ఎన్నో నియమాలు పాటిస్తేనే అమ్మ నీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందని నువ్వు గుర్తుంచుకో. రోలు, రోకలి, బండలు, పాత్రలు కడగకుండా అశుభ్రంగా ఎప్పుడూ ఉంచకు. అలా ఉంచటం వల్ల కూడా నష్టం జరుగుతుంది. చీకటిలో భోజనం అస్సలు చెయ్యకు తల్లి. ఇల్లు ఊడ్చిన తర్వాత చీపురును నిలబెట్టకూడదు. సాయంత్రం సమయంలో ఎప్పుడూ పొరపాటును కూడా అస్సలు నిద్రపోకు. భార్యాభర్తలు సాయంత్రం సమయంలో అస్సలు సంసారం చెయ్యకూడదు బిడ్డ. మహిళలు మంగళసూత్రాలకు దేవుడు బొమ్మలు అలాగే పిన్నులు అస్సలు తగిలించకు. పాడైపోయిన చెప్పులను ఇంట్లో ఉంచకు. వీటన్నింటి వల్ల కూడా నీకు దరిద్రం అన్నది నీ వెంటే ఉంటుంది. నువ్వు పొమ్మన్నా కూడా పోదు. తన నిలయంగా మార్చుకుని నీ దగ్గరే ఉండిపోతుంది. పగిలిన అద్దాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఉంచకు తల్లి. భోజనం మధ్యలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా లేచి వెళ్ళకు. తల వెంట్రుకలు, గోర్లు ఇంట్లో వేయకు. పెరుగును, ఉప్పును అలాగే అప్పుగా ఎవ్వరికీ కూడా ఇవ్వకు. వేడి వేడి అన్నంలోకి పెరుగు వేసుకుని తినకు. తిన్న క్షణమే ఒళ్ళుని అస్సలు విరవరాదు. ఎందుకంటే ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. పాచి మొహంతో అద్దం చూసుకోకు. వికలాంగులను వేలాకోలం చెయ్యకు తల్లి. గడపపై పాదం పెట్టి నడవకు. ఒంటి కాలిపై నిల్చోకు. మంగళవారం మరియు శుక్రవారం పుట్టింటి నుంచి కూతురు అత్తింటికి వెళ్ళకూడదు. ఇలా చేస్తేనే లక్ష్మీదేవికి కోపం రాకుండా నీ ఇంట్లో ఉంటుంది. లేదా ఇలా చేస్తూ పోయావు అంటే అమ్మ ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోతుంది. చేతి గోళ్లను ఎప్పుడూ కూడా కొరకకు తల్లి. అన్న తమ్ముడు, తండ్రి కొడుకు ఒకేసారి క్షవరం చేయించుకోకు. ఒంటి అరటి ఆకును తీసుకురాకు. సూర్యాస్తమయం వేళలో నిద్రపోకు. భోజనం చేసిన తర్వాత చేతిని ఎండపెట్టకు. పెరుగుని చేత్తో చిలికి మజ్జిగ చెయ్యరాదు. కాళ్ళను కడిగేటప్పుడు మడమలను తడపకుండా కడగకు. కర్పూరాన్ని ఎండాకాలంలో దానం ఇవ్వకూడదు బిడ్డ.
తిన్న తక్షణమే పడుకోకూడదు. పెద్దల సమక్షంలో కాళ్ళ మీద కాలు వేసుకుని కూర్చోకూడదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు ముత్తైదువులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా అస్సలు పంపకు. గడప అవతల నిలబడుకొని భిక్షం వెయ్యకు. శుభానికి వెళ్తున్నప్పుడు స్త్రీలు ముందుండాలి, అశుభానికి వెళ్తున్నప్పుడు పురుషులు ముందుండాలి తల్లి. తులసి కోటను ఎప్పుడూ ఇంటి గోడలకు ఆనించి నిర్మించకూడదు. ఎంగిలి నోటుతో గురువుతో మాట్లాడకూడదు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. వ్యసనపరులతో మూర్ఖులతో వాదాపవాదాలు అస్సలు చెయ్యకు. ఇంటికి ఉత్తరంలో నల్లటి వస్తువులు ఉంటే అది నకారాత్మక శక్తిని తీసుకువస్తుంది. పూజ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా తూర్పు లేదా ఉత్తర దిశలో మాత్రమే చెయ్యాలి. పాలు కారే మొక్కలు ఇంట్లో పెంచరాదు. ఇంటికి ఉత్తరం మూలల్లో బరువైన వస్తువులు అస్సలు పెట్టకు బిడ్డ. ఇలా చేస్తే ఇంటి వారి మధ్య గొడవలు జరిగే ప్రమాదం ఉందట. చూపుడు వేలుతో బొట్టు పెట్టుకోరాదు. పగటిపూట సంసారం చెయ్యరాదు. పాలు పొంగిపోకుండా జాగ్రత్త వహించాలి. పెళ్ళైన స్త్రీలు బొట్టు లేకుండా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు తల్లి. నిద్ర లేచిన తర్వాత స్నానం చేయకుండా ఆహారం స్వీకరిస్తే దరిద్రం కలుగుతుంది. నిద్ర లేచిన తర్వాత పక్క బట్టలను మడత పెట్టకపోవటం వల్ల దరిద్రం వస్తుంది. మలమూత్ర విసర్జనలు చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా మంచంపై నిద్రిస్తే శనిపీడ కలుగుతుంది. కత్తిరించిన గోళ్లను జుట్టును గృహంలో ఉంచటం వల్ల సంపదలు నశిస్తాయి. కాళ్ళు చేతులు శుభ్రపరచుకోకుండా ఇంట్లోనికి రావటం వల్ల కష్టాలు వస్తాయి. చెప్పులు వేసుకుని ఇంట్లోకి రావటం వలన దరిద్రం కలుగుతుంది బిడ్డ. శనివారం తలంటు స్నానం చెయ్యకుండా ఉంటే దురదృష్టం కలుగుతుంది. తల స్నానం చేసిన వెంటనే మంచంపై నిద్రించటం వలన శనిగ్రహ దోషాలు సంభవిస్తాయి. చిరిగిన పాత బట్టలు వేసుకోవటం, చేతి గోళ్లను పళ్లతో కొరకటం, చెట్టు కింద మూత్ర విసర్జన చెయ్యటం, ఇంటి పైకప్పు మీద పనికిరాని చెత్తను మరియు ఇనుపు ఇనుప వస్తువులని అలాగే ఉంచటం, విరిగిన వస్తువులని ఉపయోగించటం, గడపలపై కూర్చోవటం, చెప్పులు మరియు బూట్లను తల కింద ఉంచుకోవటం, ఇంట్లో తుప్పు పట్టిన పాతకాలం వస్తువులని అలాగే ఉంచుకోవటం, విరిగిన దువ్వెనతో దువ్వటం, చీపురును కాళ్లతో తాకితే శనిగ్రహ దోషాలు కలుగుతాయి. ఇంటి ఆవరణలో ఇనుప వస్తువులను అశుభమైన వస్తువులనేగా భావించాలి. అవి ఉంచితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. దేవాలయం నుంచి తిరిగి వచ్చిన తర్వాత కాళ్లు కడగటం వలన దురదృష్టం కలుగుతుంది తల్లి. కొనుగోలు సమయంలో వృద్ధులే లేదా పిల్లలతో ఎక్కువ బేరాలు ఆడటం, దేవాలయం నుంచి ఖాళీ పాత్రలు వెనక్కి తీసుకురావటం, అంత్యక్రియలు ఊరేగింపును అధిగమించటం, పైకప్పు ఇనుపు తీగలతో కట్టడం, తలుపుల మీద ఇనుము ఉండటం, ఎప్పటి ప్లేట్లు గిన్నెలు అప్పుడే తోముకోకపోవటం, నూనె ఉప్పు నేరుగా ఇతరుల చేతికి ఇవ్వటం, ఇంటి ముందు రాక్షసుడి ఫోటోలో ఉండటం, సాయంత్రం ఐదు తర్వాత ఇల్లు ఊడ్చటం, సూర్యోదయం వచ్చాక కూడా నిద్ర లేకపోవటం. అవును, ఎద్దును కాలితో తన్నటం, ఎదుటివారి పేదరికం చూసి ఎగతాళి చెయ్యటం, అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారిపై కోపాన్ని ప్రదర్శించటం, శ్మశాన వాటికలో నవ్వటం, ఇలాంటి పనులు చేస్తే ఎప్పుడూ అప్పుల బాధతో విపరీతమైన కష్టాల్లోకి వెళ్ళిపోతావు తల్లి. మలమూత్ర విసర్జన చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వస్తే దరిద్రం తాండవిస్తుంది. అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారితో చాలా మర్యాదపూర్వకంగా నడుచుకోవాలి. వారిని అవమానిస్తే నీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. నీ ఇంట్లో పదే పదే పాలు పొంగుతూ ఉంటే నీ ఇంట్లో ఏదో చెడు జరగబోతోందని అర్థం. ఇలా పాచి మొహంతో గుమ్మం ముందు కూర్చుంటే బయట దరిద్రాన్ని ఇంట్లోకి ఆహ్వానించినట్లే. చూసావు కదా తల్లి, ఎంత విలువైన సమాచారాన్ని ఈరోజు నీకోసం నేను అందించాను. ఇప్పుడు చెప్పు, మనస్ఫూర్తిగా చెప్పు, ఇందులో నీ ఇంట్లో నువ్వు ఎన్ని తప్పులు చేస్తున్నావో నాకు చెప్పు బిడ్డ. తప్పులు చెయ్యట్లేదా? ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో సగానికి సగం పైగా నీ ఇంట్లో తప్పులు జరగట్లేదా? పొరపాట్లు జరగట్లేదా? ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలకి, అనుభవిస్తున్న కష్టాలకి, కన్నీళ్లకి, దరిద్రానికి, అప్పుల బాధలకి, అనారోగ్య సమస్యలకి, గొడవలకి, అనుకున్న పనులు జరగకపోవటానికి, అనుకున్నవన్నీ మధ్యలోనే ఆగిపోవటానికి ప్రతి ఒక్కటి కారణం ఏంటి అంటే ఇక్కడ నేను చెప్పిన ఈ పనులు చెయ్యటం వల్లే బిడ్డ. ఇన్ని పనుల్లో సగానికి సగంగా నీ ఇంట్లో ప్రతినిత్యం జరుగుతూనే ఉన్నాయి. అందుకే ఇంత బాధ అనుభవిస్తున్నావు. ఇప్పటి నుంచైనా ఇవన్నీ మానుకున్నావు అంటే నీ జీవితం మారిపోతుంది. ఎందుకంటే సాయి తన బిడ్డ జీవితాన్ని మార్చుకోవాలి, అలవాట్లను మార్చుకోవాలి. అలవాట్లను మార్చుకుంటే జీవితం మారుతుంది, ఎంతో అద్భుతంగా ఉంటుంది అని పని కట్టుకుని మరి ఈరోజు వచ్చాడు కదా. మరి నీ సాయి సందేశాన్ని అందుకుంటావా? ఆచరిస్తావా? తప్పకుండా నువ్వు ఆచరించావంటే నీ సాయి ఆశీస్సులు నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి బిడ్డ. కష్టాల కడలలోకి నువ్వు కూరుకుపోకుండా ఎప్పటికప్పుడు బయటకు లాగుతూనే ఉంటాను. కాబట్టి జాగ్రత్త. నీ సాయి మాట విన్నావు అంటే నీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేస్తాను అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారంటే, నిజానికి మన ఇళ్లలో కూడా డైలీ ఇలాంటి పొరపాట్లు, తప్పులు ఎన్నో చేస్తూ ఉంటాం. తెలుసో తెలియకో, ఒక్కొక్కసారి ఏముందిలే అని నిర్లక్ష్యంతోనో ఇవన్నీ మానేసుకుంటే నిజానికి మన లైఫ్లో చాలా వరకు కూడా బాగుంటామండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.